Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి మొలకెత్తిన కొబ్బరికాయ తినడం వల్ల కలిగే ప్రయోజనాలు అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొబ్బరి చెట్టును కల్పవృక్షం అంటారండి. కొబ్బరి చెట్టు వల్ల అనేక రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయి. చెట్టు ఉన్నప్పుడు అట్లాగే ఎండిన తర్వాత కూడా వివిధ రకాలుగా దీన్ని ఉపయోగించడం అయితే జరుగుతుందండి. మొలకెత్తిన కొబ్బరికాయలోని ఆరోగ్యకరమైనటువంటి అంశాల గురించి అయితే చూద్దాం. ఇప్పుడు కొబ్బరి ముక్కలో మన శరీరానికి కావాల్సినటువంటి పోషకాలు ఇందులో ఉన్నాయండి. ఏమేమి ఉన్నాయో చూద్దాం ఇప్పుడు. ఇందులో పీచు పదార్థాలు, vitamin C, vitamin E, vitamin B three, vitamin B five, vitamin B six, అలాగే ఖనిజాలు, ఇనుము, selenium, sodium, calcium, magnesium, phosphorus వంటివి ఉంటాయండి. దక్షిణ భారతదేశంలో ప్రతిరోజు కొబ్బరి ఆహారంలో వాడతారండి. దీని వినియోగం ఆరోగ్యానికి మంచిది. కొబ్బరి పువ్వు తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. కొబ్బరికాయ యొక్క ప్రాముఖ్యత గురించి చాలామందికి తెలుసు. సాంప్రదాయ భారతీయ వైద్య పద్ధతిలో కొబ్బరికాయకు చాలా చరిత్ర అయితే ఉందండి. కొబ్బరికాయ యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలను అయితే కలిగి ఉంటుంది. అలాగే మొలకెత్తిన కొబ్బరికాయ భాగం కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మొలకెత్తిన కొబ్బరికాయ అంటే ఏమిటో ఇప్పుడు చూద్దాము. అసలు ఫస్ట్ కొబ్బరికాయలో ఉత్పత్తి అయ్యే మొలకను పోషించుకోవడానికి దీనిలో నీటిని ఏం చేస్తుంది అంటే శోషించుకుంటుందండి. అప్పుడు అది షెల్ లోపల మృదువుగా మొగ్గగా మారుతుందన్నమాట. చూడటానికి స్పాంజ్ ఆకారంలో ఉన్నటువంటి పువ్వులా కనిపిస్తూ ఉంటుంది. బయట నుంచి చూస్తే కొబ్బరికాయ సాధారణంగా కనిపిస్తుంది, లోపల మాత్రం మొలకైతే కనిపిస్తూ ఉంటుంది కొన్ని కొబ్బరికాయల్లో. కొబ్బరికాయ బాగా పక్వానికి వచ్చినప్పుడు అది మొలకెత్తడం అయితే జరుగుతుందండి. ఈ మొలకెత్తిన కొబ్బరికాయ లోపల భాగం స్పాంజిలా కనిపిస్తూ ఉంటుంది. దీనిలో దీనిని ఏమంటారు అంటే కొబ్బరి యాపిల్, కొబ్బరి మొలక, భ్రూణం లేదా కొబ్బరి కూబు అని కన్నడలో అంటారు. ఇంగ్లీష్లో కోకోనట్ యాపిల్, కోకోనట్ ఎంబ్రియో లేదా స్ప్రౌటెడ్ కోకోనట్ అంటారు. ఇందులో కొబ్బరికాయలో ఉన్నటువంటి అన్ని విటమిన్స్, ఫాస్ఫరస్, కాల్షియం, ఐరన్తో పాటు ఒమేగా త్రీ, ఒమేగా సిక్స్ పుష్కలంగా లభిస్తాయి అన్నమాట. మొలకెత్తినటువంటి కొబ్బరికాయలో ఉండేటువంటి పోషకాలు అయితే మనం ఇప్పుడు చూద్దాము. కొబ్బరికాయ మొలక సులభంగా జీర్ణమవుతుందండి. కాబట్టి శిశువు నుంచి వృద్ధుల వరకు ఎవరైనా తీసుకోవచ్చు అన్నమాట. ఇందులో కొవ్వు పదార్థం ఉండటం వల్ల అది మన శరీరానికి చాలా అవసరము. థైరాయిడ్ స్పెషల్గా చెప్పాలి అంటే హైపర్ థైరాయిడ్ ఉన్న వారికి ఇది వరమని చెప్పుకోవాలి. ఇంకా పోషక విలువలు మానవ రక్త ఎలక్ట్రోలైట్ స్థాయిలు సమానంగా ఉండటం వల్ల బలహీనతను కూడా తగ్గిస్తుందండి. అలాగే చర్మ సమస్యలకు ముందస్తు వృద్ధ వృద్ధాప్యాన్ని నివారిస్తూ ఉంటుంది. శరీరంలోని నిర్జలీకరణ సమస్యను తగ్గించి రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. మూత్రపిండాల రాళ్ళు కరిగించడానికి, అలాగే మధుమేహానికి ఇన్సులిన్ స్రావాన్ని మెరుగుపరుస్తుందన్నమాట. క్యాన్సర్ రాకుండా నిరో నిరోధిస్తుంది. ముంబైకి చెందినటువంటి ఒక ఆసుపత్రి పోషకాహార నిపుణ నిపుణురాలు చెప్పిన దాని ప్రకారం చూద్దామండి. ఇది పూర్తిగా పెరిగినటువంటి కొబ్బరికాయ వర్షన్ అనమాట. అయితే దీని దిగువ భాగంలో మూడు రంధ్రాల ద్వారా కనిపించే కొబ్బరికాయలు తేమ లేదా వెచ్చని వాతావరణానికి గురైనప్పుడు దీనిలో విత్తనాలు పెరగడానికి కారణమవుతాయని వివరించారనమాట అండి. పోషకాల దృష్ట్యా మొలకెత్తిన కొబ్బరికాయలు సాధారణ కొబ్బరికాయల కంటే చాలా భిన్నంగా ఉంటాయి. ఇందులో కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మీడియం చైన్ ట్రైగ్లిజరైడ్స్ గుండె ఆరోగ్యానికి ప్రయోజనకరంగా ఉంటాయి అన్నమాట. అనేక ఉష్ణమండల ప్రాంతాల్లో మొలకెత్తిన కొబ్బరికాయలను రుచికరమైన ఆహారంగా పరిగణిస్తారు. ఇది చెడిపోయే ముందు దాన్ని తినడం మంచిదని తెలిపారండి. ఇదండి వీడియో అయితే. మొలకెత్తిన కొబ్బరికాయ వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.